హలో అండి, ఈ మిషన్ని నేను చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అండి. చాలా దిట్టంగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. కానీ పని చేయట్లేదని పక్కన పెట్టేసా అండి. సరే దీన్ని బాగు చేద్దాం అనేసి అయితే అనుకున్నాను అనమాట. దీని పాదం కదలదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతుంది అనమాట. అలాగే ఇవి లెంత్ విడ్త్ కూడా అడ్జస్ట్ కావన్నమాట. ఈ పార్ట్లో మొత్తం ప్రాబ్లం వచ్చిందండి, బాబిన్ ఏరియాలో ప్రాబ్లం వచ్చింది. అసలు వెనక అంతా తుప్పు పట్టేసింది అనమాట అంతా. నేను సర్వీసింగ్ చేద్దామని చెప్పేసి ఆన్లైన్లో ఎవరైనా సర్వీసింగ్ పర్సన్ దొరుకుతారేమో అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తే ఈ పర్సన్ అయితే అవైలబుల్ ఉండే అండి. అయితే ఆయన కార్డు ఉండింది అనమాట. ఆ కార్డుని బట్టి నేను కాల్ చేశాను. ఆయన జీడిమెట్ల ఏరియాలో ఉంటారంట. ఆయన సర్వీసింగ్ సెంటర్ కూడా అక్కడే ఉందంటండి. అయితే సరౌండింగ్ ఏరియాస్కి అయితే విత్ ఇన్ హైదరాబాద్లో అయితే సర్వీసింగ్ వచ్చి చేస్తాను, ఆయనే వచ్చి చేస్తాను అని చెప్పి నేను ఈయన చేత సర్వీసింగ్ చేయించాండి. మిషన్ ని మంచిగా చేశారనమాట. ఒకసారి సర్వీసింగ్ సెంటర్ తీసుకురండి, నేను మొత్తం కొత్త మిషన్ లా తయారు చేసి ఇస్తాను అని చాలా నీట్ గా చేశానండి. రీజనబుల్ ప్రైస్ తీసుకున్నారనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం క్లీన్ చేసేసి పర్ఫెక్ట్గా చేసి ఇచ్చేసారనమాట. ఇంకా పైన అంతా కొంచెం అక్కడక్కడ రస్ట్గా మురికిగా ఉంది. ఒక మంత్ వాడిన తర్వాత సర్వీసింగ్ సెంటర్కి తీసుకెళ్ళి క్లీన్ చేయిద్దామని అయితే అనుకుంటున్నా అండి. ఎంత మంచి మిషన్ అయినా అంటే అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయిస్తూ ఉండాలండి, లేదంటే తుప్పు పట్టేస్తుంది అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు ఏదైనా యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి. Thanks for watching అండి.